బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మంచిర్యాల జిల్లా మందమర్రిలో విషాదం చోటు చేసుకుంది. అండర్ గ్రౌండ్లో 321/24 సేమ్ సెక్షన్లో ఎల్డీఎల్ యాక్టింగ్గా పనిచేస్తున్న జనరల్ మజ్దూర్ కార్మికుడు రాచపల్లి శ్రావణ్ కుమార్ ప్రమాదంలో మృతి చెందాడు. రెండవ షిప్లో ఎస్డీఎల్ ఆపరేటర్గా విధులు నిర్వహిస్తున్న శ్రవణ్ కుమార్ సైడ్ ఫాల్ అయ్యి అతనిపై పడటంతో తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే అతన్ని రామకృష్ణాపూర్ సింగరేణి హాస్పిటల్ తరలించారు. అతన్ని పరీక్షించిన వైద్యులు మృతి చెందినట్లు తెలిపారు. ఈ ప్రమాదాన్ని అధికారులు పని ఒత్తిడే కారణమని కార్మికులు ఆరోపిస్తున్నారు. రాచపల్లి శ్రావణ్ కుమార్ ప్రమాదంలో మృతి చెందాడు. దీని గురించి మరింత సమాచారం ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. మరింత సమాచారం శ్రీనివాస్, చెప్పండి, ఈ ప్రమాదం ఎలా జరిగింది? దీనికి పని ఒత్తిడే కారణం అంటూ కార్మికులు ఆరోపిస్తున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, మంచిర్యాల జిల్లా మందమర్రిలోని కేకేఎఫ్ఐ గనిలో ఈరోజు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో శ్రవణ్ కుమార్ అనే జన్మజు కార్మికుడు మరణించిన సంఘటన విచారం జరిగింది. ఏదైతే సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి పైన అధికారులు ఒత్తిడి చేస్తున్నాయని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాంతోనే ఈ పని ఒత్తిడి వల్ల కార్మికులు ప్రమాదాలు బారిన పడుతున్నారు, గాయాలు పాల్పడుతున్నారు, మరణిస్తున్నాయి కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే శ్రవణ్ కుమార్ నిన్న సెకండ్ షిఫ్ట్ లో కూడా హెచ్జిఎల్ ఆపరేటింగ్ కు యాక్టింగ్ కార్మిక విధులు నిర్వహిస్తున్నాడు. ఆ సమయంలోనే సైడ్ ఫాల్ ఏదైతే సైడ్ ఉన్న గోడ కోవడంతో కూడా కార్మికులు పడి అక్కడ తీవ్ర గాయాలైన ఆ కార్మికుల్ని రామకృష్ణాపూర్ లోని ఏరియా తరలించారు. అతను పరిశీలించిన వైద్యులు మాత్రం అప్పటికే మరణించారు కూడా చెప్పిన పరిస్థితి కనపడుతుంది. దీంతో కార్మికులందరూ కూడా ఆందోళన చేశారు. ఏవైతే అధికారులు పని ఒత్తిడి మీద ఎక్కువ చేస్తున్నారో దాంతోనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. కనుక అధికారులపై ఎవరైతే ఈ ప్రమాదానికి కారణమైన గని మేయర్ను సస్పెండ్ చేయాలి, అతని పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది.
Right Srinivas, right, thank you for update.
డీప్గా డిస్కషన్ చేసాం. ఇక్కడ ఏమవుతుందంటే ఏరియా వైజ్ సీనియారిటీ తీసుకోవట్లేదు, అది పాలసీ మ్యాటర్. అందులో అందరి పాత్ర ఉంటుంది. ఒక పాలసీలో ఏమవుతుందంటే యూనియన్ లీడర్స్ ఉంటుంది, మీది ఉంటుంది, మేనేజ్మెంట్ ఉంటుంది, అందరూ ఉంటుంది. ఆ పాలసీలో ఏమైంది, ఏరియాలో సీనియారిటీ కాకుండా మైన్ సీనియారిటీ తీసుకోవడం జరుగుతుంది. మైన్ సీనియారిటీ తీసుకున్నప్పుడు మైన్లో ఏదైతే పోస్ట్ ఉంటుందో ఆ పోస్టు ఎవరైనా రిటైర్ అయితే ఖాళీ అయితే అందులోనే ఇతని సీనియారిటీ మీద ప్రమోషన్ చేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కేకేఎఫ్ఐలో మనకి ప్రమోషన్లు తక్కువ వచ్చినాయి డెఫినెట్ చూసినాం. పర్టికులర్గా ఎవరు I think రాజు అనుకుంటా, జస్సీ రాజు గురించి కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇది బెస్ట్ అంటే మీకు కూడా అందరికీ తెలియదు. దీని మీద డీప్గా డిస్కషన్ చేసాం.